వాళ్ళు అన్నారు, మా దేవుడు తప్పించి రక్షించడానికి సమర్థుడండి. ఎందుకంటే మేము నమ్ముకున్న దేవుడు ఆషామాష దేవుడు కాదు. మేము నమ్ముకున్న దేవుడు చచ్చిపోయింది సమాధిలో ఉన్న దేవుడు కాదు. మేము నమ్ముకున్న దేవుడు చాతకని దేవుడు కాదు. మేము నమ్ముకున్న దేవుడు రోషం లేని దేవుడు కాదు. మేము నమ్ముకున్న దేవుడు సజీవుడండి, గొప్ప దేవుడు అండి. ఆయన బతికాడు, మమ్మల్ని బతికిస్తాడండి ఆయన. అంత గొప్ప దేవుడు మేము నమ్ముకున్నాం. వేసుకుంటే వేసుకోండి. అసలు రాజుగారి దగ్గర ఎవరైనా మాట్లాడతారండి? అసలు మాట్లాడగలరా? సీఎం గారే వచ్చారనుకో, అడగాల్సింది కూడా మర్చిపోతాం. కంగారులో అడగాల్సింది కూడా మర్చిపోతాం. పెద్దల దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు ఏయో అడగాలనుకుంటే అడగాల్సింది కూడా మర్చిపోతాం. అలాంటిది ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళి నిలబడి, మరి ఏంటి మీరు భక్తి మానేస్తారా అగ్నిలో పడతారంటే, మా దేవుడు తప్పేశాడు రాజా, ఒకవేళ తప్పించమని చచ్చిపోతాను కానీ నీకెందుకు నేను నమస్కారం చేయాలి? అసలు ఎంత డేర్, అసలు ఎంత విశ్వాసం రాజుగారికి ఎలా ఉంటుంది ఇక. ఎంత కోపం అంటే కట్టలు తెంచిన కోపం వచ్చేసింది. ఏడంతలు అగ్ని పెంచేశారు. అగ్ని పెంచినా సరే వేళ్ళను వేయటానికంట కొంతమంది మనుషులు వెళ్తే వేళ్ళను వేయటానికి వెళ్ళిన వాళ్ళు కాలిపోయారు. కానీ అగ్నిలోకి వెళ్ళిన వేళకి అగ్ని వాసన తగలకుండా చేశాడు దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. కారణం ఏంటయ్యానంటే వీళ్ళు ఎవరిని ఆశ్రయించారండి? ప్రభువుని ఆశ్రయించారు. ఎవరిని ఆశ్రయించారు? ప్రభువారిని ఆశ్రయించిన వారికి అగ్ని వాసన తగలనే తగలదు. అలాగే కొన్ని కొన్ని అగ్ని వాసనలాగా, అగ్ని లాంటి శోధనలాగా, కష్టాల్లాగా, ఇబ్బందుల్లాగా, అయ్యో ఈ కష్టమేంటి, చాలా నాకు ఇబ్బందిగా ఉంది, ఇది నాకు అగ్నిలాగా ఉంది, ఇటువంటి శోధన ఏంటా అని మనం బాధపడాల్సిన పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా ఎనీ టైం కూడా మనం ఎప్పుడు కూడా ఎవరిని ఆశ్రయించాలండి? దేవుణ్ణే ఆశ్రయించాలి. ఆయనే నా దేవుడు, ఆయనే నా రక్షకుడు, ఆయనే నా సజీవుడు అని మనం ఎప్పటికప్పుడు దేవుణ్ణి అంటు పెట్టుకుని ఆయన్నే మనం ఆశ్రయదుర్గంగా మనం ఆయన్ని ఆశ్రయంగా పెట్టుకున్నప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ ఒకవేళ వచ్చినా సరే, చెప్పాలంటే అగ్ని వాసన వాళ్ళకి తగలలేదు, కానీ అగ్నిలో పడేయకుండా తప్పించబడ్డారా? తప్పించబడ్డారా? అగ్నిలోకి వెళ్ళారా లేదా? అగ్నిలోకి వెళ్ళారు. అగ్నిని మాత్రం దేవుడు తీలా, అగ్నిలోకి వెళ్ళినా సరే అగ్ని ముట్టుకోకుండా చేశాడు దేవుడు. అది గొప్పతనం అంటే దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఏ దేవుడికి నిజంగా నా మీద ప్రేమ ఉంటే అసలు ఇది రాకోకుండా ఉంటే బాగుంటుంది కదా అనుకుంటాం మనం, అనుకుంటాం కదా. దేవుడు నిజంగా నన్ను దేవుడు ప్రేమిస్తే నేనంటే దేవుడికి ఇష్టం, అసలు ఇది ఎందుకు వచ్చింది, వీళ్ళు ఎందుకన్నారు, ఇది ఎందుకు వచ్చింది, ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఇబ్బంది ఎందుకు వచ్చింది అని మనం అనుకుంటాం. కానీ ఆ సమస్య వచ్చినా సరే ఆ సమస్య పోవటం కాదు, కానీ సమస్యలో కూడా నిన్ను ఆ సమస్యను అంటుకోకుండా దేవుడు చేసే దేవుడు అంటే దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మనం ఎప్పటికప్పుడు దేవుణ్ణి మనము ఆశ్రయముగా పెట్టుకుంటే అటువంటి సమస్యలు మనం ఏమి చెయ్యనే చెయ్యవు. అలాగే చూసినట్టు యోబు గ్రంథంలో 5వ అధ్యాయము 21వ వచనం, యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే, నోటి మాటల చేత భయభక్తులు కలిగిన వారికి నోటి మాటల చేత కలుగు నొప్పి తగలదు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికంట నోటి మాటల చేత కలిగే నొప్పి అనేది తగలనే తగలదు. ఇది నిజమంటారా? నిజమేనా? నువ్వు ఇలా చేసావంటే కోపం వస్తుందా రాదా? నొప్పి వస్తుందా రాదా? ఒకవేళ తప్పే చేసావు, పొరపాటే జరిగింది, నువ్వెందుకు ఈ పొరపాటు చేసావని గద్దింపు వచ్చినప్పుడు నొప్పి వస్తుందా రాదా? బాధ వస్తుందా రాదా? పోనీ నువ్వేమీ చేయలే, నువ్వే పొరపాటు చేయలే, తప్పు చేయలే, అయినా సరే నీకు వచ్చింది మాట వచ్చింది, ఎందుకు ఇలా ఎవరో నిందించారు, నింద వేశారు, అప్పుడు కూడా నొప్పి వస్తుందా రాదా? మరి ఎందుకు రాసినట్టు ఈ మాట? దీనికి అర్థం మనం ఎలా తీసుకోవాలంటే, నోటి మాటల చేత కలిగే నొప్పి మనకు తగలకుండా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇది ఏంటనంటే, పొరపాటు జరిగినా పొరపాటు జరగకపోయినా, జరిగినప్పుడన్నా బాధ వస్తుంది, జరగని ఏ తప్పు చేయకపోయినా నన్ను అన్నారే అని బాధ వచ్చింది ఖచ్చితంగా. రెండు విధాలుగా కష్టం వస్తుంది, బాధ వచ్చింది, రెండు విధాలుగా కాడ. కానీ అటువంటిది నీకు నొప్పి తగలకుండా ఉండాలి అంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ఎందుకు చెప్పి ఉన్నాడంటే ఆ మాట, ఈ వాక్య భాగం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామనుకో, పొరపాటు చేసినా పొరపాటు చేయకపోయినా నిన్ను అన్నప్పుడు నువ్వు స్పందించేవనుకో, చక్కని ఎందుకు అన్నాలి అని నన్ను స్పందించేవనుకో, స్పందించి నువ్వు మాట ఇసిరేసావనుకో, ఏమన్నట్టు అక్కడ భయభక్తులు లేనట్టు. అప్పుడు నోటి మాట నువ్వు కూడా అదే మాట అవతల వ్యక్తి అన్నట్టుగా మనం కూడా అనేసావనుకో, అదే మాట మనం కూడా విసిరేసావనుకో, అప్పుడు అదే ఆ శోధన మనకు వస్తుంది కదా, ఆ బాధ మనకు వస్తుంది కదా. అందుకంటున్నాడు, నువ్వు గనక దేవునిలో నువ్వు బలంగా ఉంటే, భయభక్తులు కలిగి ఉంటే, ఎవరన్నా ఏదన్నా అన్నా సరే నువ్వేమి భయభక్తులు ఉంటాయి కాబట్టి నువ్వు నోరేసరవు, నువ్వు తొందరపడి మాట్లాడవు, నువ్వు తొందరపడి నోరు జారవు, అప్పుడు నిన్ను నువ్వు సేఫ్గా ఉంటావు. అందుకే అంటాడు కదా, మన నిజంగా చూసినట్లయితే తన నోరు కాచుకున్నవాడు తనని కాపాడుకుంటాడు, తన నోరు కాచుకున్నవాడు తనని కాపాడుకుంటాడు. నిజంగా మన నోటి మాట జాగ్రత్తగా ఉండాలనే అక్కడ వాక్య భాగం అర్థమవుతుంది కదా. అదే మనం భయభక్తులు, మనకెందుకులండి అంటే అన్నారులే పోనేలే, అంటే అన్నారు పోనేలే అంటే మనం సైలెంట్గా ఉంటాం. అప్పుడు మన నోరు అపవిత్రం అవుతుందా? మన నోరు అపవిత్రం అవుతుంది. అవతల అన్నాడు కాబట్టి వాళ్ళే అపవిత్రం అవుతారు. మనం భయభక్తులు కలిగి ఉంటే మాత్రం మన నోరు కాపాడుకుంటాం. అప్పుడు మనల్ని మనం ఏం చేసుకుంటాం? రక్షించుకుంటాము. నోటి మాటలు నొప్పి మనకు తగలకుండా ఉంటుంది. దేవునికి స్తోత్రం. Thank you. Yes, నిజంగా సహజంగా చూసినట్లయితే ఎవరైనా ఏదన్నా అంటే ఊరికి కోపం వచ్చేస్తుంది, అవునా కదా? ఊరికి కోపం వచ్చేసి తొందరపడి మాట్లాడేస్తూ ఉంటారు, తొందరపడి ఇసిరేస్తూ ఉంటారు మాట. కానీ అది చాలా తప్పు. అవతల వాళ్ళకి తెలియలేదు కాబట్టి అంటున్నారు. తెలుసుకున్న మనము, భయభక్తులు కలిగిన మనం మాత్రము మాట్లాడకూడదు. యేసు ప్రభువారే ఉన్నారండి, ఆయన సిలువ వేస్తున్నారు. సిలువ వేసినప్పుడు అక్కడ ఎంతమంది దేవుణ్ణి దూషించుంటారు? దూషించారు కదా ఎంతోమంది.
రకరకాల వీడు దేవుడు అంట, అలా అంట, ఎలా అంట, ఎన్నో నిందలు వేశారు. యేసుప్రభు వారు ఏం చేశారు? మాటకు మాటకు సమాధానం చెప్పారా లేకపోతే మౌనంగా ఉన్నారా? భయభక్తులు కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు? మౌనంగా ఉంటారు, వాళ్ళని రక్షించుకుంటారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అందుకే నోటి మాటలతో కూడా మనల్ని చాలామంది బాధ పెడుతుంటారు. ఒక్కో సమయాల్లో మరి మాటల చేత, ఇబ్బందుల చేత ఇబ్బంది పెట్టినా సరే అవి మనకి బాధ కలగకుండా ఉండాలంటే, మనల్ని మన కుటుంబాన్ని మనం సేవ్ చేసుకోవాలంటే మనము దేవుని యందు ఎలా ఉండాలండి? భయభక్తులు కలిగి ఉంటే అటువంటి నొప్పి మాటలకి మనకి బాధ కలగకుండా ఉంటుంది, కలగకుండా దేవుడు కాచి కాపాడే దేవుడు మనల్ని రక్షించుకోవడానికి అదొక గొప్ప విషయం అనమాట. అలాగే చూసినట్లయితే సామెతల గ్రంథము 26 అధ్యాయం 2వ వచనం, సామెతల గ్రంథము 26 అధ్యాయము 2వ వచనం చూసినట్లయితే, దేవుని యందు నమ్మకించు వారికి హేతువు లేని శాపము తగులదు. శాపాలు తగలవు మనకి. అలా శాపాలు తగలకుండా ఉండాలంటే ఏమని వ్రాయబడిందండి? దేవుని యందు మనం నమ్మకం పెట్టుకోవాలి. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలండి? దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలి. ఈ దేవుని మీద నమ్మకం పెట్టుకుంటే ఎటువంటి శాపాలు అనేది మనకి తగలనే తగలవు. దీని గురించి మనం వాక్య భాగంలోకి వెళ్తే బైబిల్ గ్రంథంలో దావీదు మహారాజు గారికి ఒక సమయంలో కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది. ఈ శ్రమ వచ్చినప్పుడు కుటుంబ ప్రాబ్లం, ఫ్యామిలీలో మ్యాటర్ అది, బిడ్డలకి అక్కడ తండ్రికి కొంచెం ప్రాబ్లం వచ్చి తండ్రి గారు దావీదు గారు ఎక్కడికి వెళ్ళారంటే కొండల మీదకి వెళ్ళిపోయారు, ఆయన అడవిలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే బిడ్డలే కదా. అసలు నిజంగా చెప్పాలంటే దావీదు రాజు గారు ఎవరన్నా దావీదు రాజు గారికి ఎదురు పడితే సింహపు గుండె కలిగిన వాళ్ళు కూడా దావీదు రాజు గారు వస్తున్నారంటే అడలెత్తిపోయేవాళ్ళు అంట. అంటే సింహపు గుండె కలిగిన వారే అడలెత్తిపోయినప్పుడు ఆయన మాట అంటే ఈయనకి ఎన్ని గుండెలు ఉండాలి, అసలు ఈయన ఎలాంటి వాడు, అవును కదా. అలాంటి వ్యక్తి సరే బిడ్డలకి అప్పచెప్దాం అని చెప్పేసి బిడ్డల క్షేమం కోరి అక్కడ తండ్రి గారు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అక్కడ కొంతమంది వ్యక్తులు చాలామంది దావీదు రాజు గారిని చాలా చీఫ్గా, చాలా చులకనగా, చాలా ఎక్కిరింతగా, చాలా హేళనగా మాట్లాడినట్టుగా వాక్య భాగంలో ఉంది. అది ఎక్కడేనంటే బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది, సమూయేలు గ్రంథం అనుకుంటా, 2 సమూయేలు గ్రంథంలోనే ఎక్కడో రాయబడి ఉంటుంది. అక్కడ షిమ్మి అనే అతను దావీదు రాజు గారిని చూసి ఏమన్నాడండి? చీ నీచుడా, పనికిమాలినవాడా, దరిద్రుడా, అలాంటోడా ఇలాంటోడా అని దావీదు రాజు గారి వెనకాల నడుస్తూ తిట్టుకుంటూ నడుస్తున్నాడంట ఈ షిమ్మి అనే అతను. అంటే శాపం పెడుతున్నాడు. షిమ్మి గారు ఏం పెడుతున్నారంటే దావీదు రాజు గారికి శాపం పెడుతున్నాడు. చీ నువ్వు నిజంగా మంచోడు అయితే నీకెందుకు ఇట్లా. అది 2 సమూయేలు 16 అధ్యాయము 8వ వచనం చూడండి.
చీపో చీపో, నీ వెళ్ళవలెనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటికి హత్య చేయవా నీ మీదకి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించున్నారు. నీవు నరహంతకుడవు గనుకను నేను నీ మోసంలో నీవు చిక్కుబడి ఉన్నావు అని చెప్పి రాజునంటే శపిస్తున్నాడంట. ఏం చేస్తున్నాడండి? శపిస్తున్నాడు. అంటే అక్కడ రాజుగారికి కష్టం వచ్చింది. అంటే మరి రాజుగారు అంటే ఎదిగిన అతనే కదా, ఎదిగిన అతనికి కష్టం వచ్చింది, ప్రాబ్లం వచ్చింది, ఫ్యామిలీ మ్యాటర్, అది కుటుంబ మ్యాటర్. ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడ ఈ షిమ్మి అంటున్నాడు, నీకు ఈ ప్రాబ్లం వచ్చింది, నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి, చీపో అని చెప్పేసి శపిస్తున్నాడు. శపించినప్పుడు రాజుగారు ఏమన్నాడండి? అక్కడ చూసినట్లయితే 9వ వచనం చదవండి. సెరూయా కుమారుడైన అబీషై, ఈ చచ్చిన కుక్క నా ఏలినవాడవును రాజునగు నిన్ను శపించనేలా? నీ చిత్తమైతే నేను వానిని చెరబోయి వాని తల ఛేదించి వచ్చేది. ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే రాజుగారిని అన్నాడో షిమ్మి శపిస్తున్నాడో, ఈ ఎప్పుడైతే శపిస్తుంటే ఈ సెరూయా కుమారులు ఏం చేశారంటే, రాజా అసలు నిన్ను అనడానికి వాళ్ళెవరు, నువ్వు ఒక్క మాట సెలవు చాలు, ఒక్క మాట నాకు ఆజ్ఞ నువ్వు ఏం చేస్తాం, ఇప్పుడు తల ఛేదించేస్తాం. ఎవరంటున్నారు ఈ మాటలో? రాజుగారు వెనకాల షిమ్మి ఒక్కడేనే అండి, 3 మంది ఉంటారు కదా సపోర్ట్గా. ఈ సెరూయా కుమారులు కోపం వచ్చింది, రాజా నిన్ను శపిస్తున్నారయ్యా అని అంటే రాజుగారు ఏమన్నాడు? 10వ వచనం చూడండి. అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు, వాని శపింపనీయుడి, దావీదును శపించమని యెహోవా అతనికి సెలవీయగా నీవు ఇలాగునెందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలిగిన వాడెవడు? ఎప్పుడైతే రాజుగారు చూస్తే సింహపు గుండు కలిగిన వారు కూడా జడిచచ్చేవాళ్ళు, జడిచిపోయేవాళ్ళు. అలాంటిది సెరూయా కుమారులు అన్న ఒక ఆజ్ఞని చంపేస్తానంటే రాజుగారు ఏమన్నారు? నిజంగా చెప్పాలంటే రాజుగారు ముందు పనికొత్తాడా షిమ్మి? పనికిరాడు. ఎందుకు పనికిరాడు? అయినా సరే రాజుగారు ఏమన్నా దేవుడి పర్మిషన్ ఇచ్చాడేమో శపించమని వదిలే అన్నాడు. ఎప్పుడైతే వదిలేసాడో ఏం జరిగింది? 12వ వచనం చదవండి. 12వ వచనం, 12వ వచనం. యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టనేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు ఏం చేశాడండి? మేలు చేయనేమో. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే అక్కడ శాపాలు పెట్టాడు షిమ్మి. అయినా సరే శాపాన్ని కూడా దావీదు రాజు గారు నిజంగా ఒక కేటుకేసేయచ్చు షిమ్మిని, ఏదైనా చేయొచ్చు, లేదంటే చేతులు మట్టి అంటకుండా చేయొచ్చు కదా, అలాంటి వాడు. కానీ పర్మిషన్ వదిలేశాడు. పోనీలే అంటే అన్నాళ్లే అని వదిలేశాడు. ఎప్పుడైతే క్షమించాడో, వదిలేశాడో, వదిలేసిన తర్వాత ఏమైందండి? రాజుగారికి శ్రమ పోయింది. మరలా రాజు సింహాసనం ఎక్కేశాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. ఇక్కడ అందే అంటున్నాడు, హేతువు లేని శాపాలు కొంతమంది మనకు పెడతారు. మనం ఎదుగుతున్నప్పుడు మనం ఏం చేయవసరం లేదు, అనవసరంగా చూడలేక శాపాలు పెడతారు. మన ఎదుగుదల చూడలేక ఏం చేస్తారండి? మనకి శాపాలు పెడతారు. మన అభివృద్ధి చూడలేక, మన దీవెనలు చూడలేక, మన మేలు చూడలేక, మన సంతోషం చూడలేక, మన యొక్క మరి దేవుడు చేసే కార్యాలు చూడలేక మనల్ని ఏం చేస్తారండి? హేతువు లేని శాపాలు అంటే ఎటువంటి శాపాలండి? హేతువు లేని శాపాలు మనకు పెడతారు. కానీ సరే, అటువంటి శాపాలు మనకు తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? దేవుని మీద నమ్మకం కలిగి ఉండాలి. ఎవరి మీద అండి? దేవుని మీద. నిజంగా దావీదు రాజు గారికి కష్టం వచ్చినప్పుడు హేతువు లేని శాపాలు పెట్టినా నా దేవుడు నాకున్నాడు, ఆయన నమ్ముకున్నాను, ఆయనే నా దేవుడు, ఆయనే నా రక్షకుడు. ఒకప్పుడు గొర్రెలు కాసుకుని నన్ను రాజుగా చేశాడు. ఈరోజు నీ కష్టం తీయలేడా నాకు? ఈ బాధ తీయలేడా? ఈ శాపం తీయలేడా? ఈ ఇబ్బంది తీయలేడా అని నమ్మకం కలిగి ఉన్నాడు కాబట్టి మరలా రాజు సింహాసనం మీద కూర్చోగలిగాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. తర్వాత ఆయన సింహాసనం మీద కుమారుడు కూర్చున్నాడు. అదే కుమారు వంశావళిలో యేసు ప్రభు వారు ఉద్భవించారు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. మనమే గనక అటువంటి శాపాలు తగలకుండా ఉండాలంటే దేవుని అంటు పెట్టుకుని ఉండాలి. ఆయన మీద నమ్మకం కలిగి ఉంటే రేపొద్దున మన బిడ్డలు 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 కూడా దేవుడు ఎలా నిలబెడతాడండి? మహారాజులాగా నిలబెడతాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. సహోదరి సహోదరుడా, ఇలా చెప్పుకుంటే చాలా విషయాల్లో దేవుడు మనకి తగలుకోకుండా దేవుడు మనకి ఎంతగానో తోడుగా, అండగా, సహకారంగా దేవుడు ఉంటాడు. ఒక్క మాటే చదివేసి నేను ముగిచ్చేస్తాను. ఇందా మనం చదువుకున్నాం కదా, కీర్తనలు 91వ అధ్యాయం 12వ వచనం, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. పాదములకు రాళ్ళు, రాళ్ళు ఎటువంటి రాళ్ళు? మరి నిజంగా రాళ్ళనే సమస్యలు, రాళ్ళనే ఇబ్బందులు, రాళ్ళనే కష్టాలు, రాళ్ళనే లేమిళ్ళు, రాళ్ళనే మాటలు, రాళ్ళు విసురుతూ ఉంటారు. అటువంటి రాళ్ళకి, అటువంటి మాటలకి మనకు తగలకుండా ఉండాలంటే పై వచనంలో అన్నాడు, మహోన్నతుని చాటున నివసించేవానికి రాళ్ల దెబ్బలు తగలకుండా చాటు చేస్తాడు. దేవునికి స్తోత్రం. Thank you yes. మనం ఎప్పుడు కూడా ఎల్లకాలం ఎప్పుడు కూడా దేవుణ్ణి, మహోన్నతుడైన దేవుణ్ణి అంటుపెట్టుకుని, మహోన్నతమైన సహవాసాన్ని సంఘాన్ని అంటుపెట్టుకుని, మహోన్నతమైన దేవుడు ఆజ్ఞలను అంటుపెట్టుకుని, మహోన్నతుని ఆశ్రయించి ఆయన మీదే నమ్మకం కలిగి విశ్వాసం కలిగితే ఇదిగో ఇటువంటి వాటిని శాపాలు, రాళ్ళు లాంటి మాటలు, అలాగే ఎండ దెబ్బ, వడదెబ్బ, ఆకలి దెబ్బ, దప్పిక దెబ్బ, ఎటువంటి నోటి మాటల దెబ్బలు మనకు తగలకుండా దేవుడు మనల్ని ఎలా ఉంచుతాడండి? చాటు చేస్తాడు. దేవుడు మనల్ని సజీవులుగా నిలబెడతాడు. ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెడతాడండి. దేవుడు నామానికి స్తోత్రం. Thank you yes. మరి జీసస్ గారు అయిన భార్య బిడ్డలు కూడా మరి ఎదుగుతున్న సమయాల్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇల్లు కట్టేటప్పుడు కానీ, ఎదుగుతున్న పని పాటల్లో కానీ చాలా ప్రాబ్లమ్స్.
చాలా కష్టాలు వచ్చినాయి. ఆయనను ఎక్కడ కూడా ఇలా ఉండు ఇలా ఉండయ్యా అని దేవుడు చెప్పినప్పుడు, అయ్యగారు చెప్పినప్పుడు అలా మాట ప్రకారం నిలబడడం ద్వారా ఈ రోజున మరి నిజంగా ఉన్నతమైన స్థితిని దేవుడు అనుగ్రహించి దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యాలు, ఆశీర్వాదాలు, సమృద్ధి దేవుడు కలిగజేశాడండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you GS. మరి జిఎస్ గారు అన్న భార్య బిడ్డలు ఇంకా మరి ఎవరి మాటలకి బలహీన పడకుండా, ఎటు మరి నిజంగా ఎవరి మాటలకి ఇబ్బంది పడకుండా, ఏంటో ఇలా అన్నారు అటువంటి మాటలకి వినుకోకుండా చక్కగా దేవుణ్ణి అంటు పెట్టుకుని, సంఘాన్ని అంటు పెట్టుకుని, దైవజనుల్ని అంటు పెట్టుకుని మన దేవుడు ఆజ్ఞల ప్రకారం మనం నడిచినప్పుడు దేవాది దేవుడు మనల్ని ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం పడకుండా సంతోషంగా, ఆనందంగా, ఆశీర్వాదాలతో దేవుడు మరి సదా తోడుగా ఉండి దేవాది దేవుడు నడిపించి చల్లగా కాసే దేవుడు అండి. దేవునికి స్తోత్రం. Thank you GS. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.